ప్రైజ్ the lord అండి. బాగున్నారా? మహాగణుడు మహోన్నతుడు సర్వాధికారి అయిన యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలండి. ఈరోజు లేఖన భాగంలో నుంచి ఒక మాటను మనము ధ్యానం చేద్దాం. యోహాను సువార్త 19వ అధ్యాయము 25వ వాక్యం. ఆయన తల్లి సహోదరియు క్లోఫా భార్య అయినటువంటి మరియయు మగ్దలేని మరియయు యేసు సిలువ యొద్ద నిలిచుండిరి అనేటటువంటి మాటను మనము లేఖనంలో చూస్తూ వస్తున్నాం. ఈరోజు మన ధ్యానాంశం ఏంటంటే సిలువ నీడలో నిలిచినటువంటి స్త్రీలు. నిజంగా దేవుడు వారికి ఎంత భాగ్యాన్ని అనుగ్రహించారు. ముఖాముఖిగా ఆ సిలువ శ్రమలు చూడటానికి కానీ, ఆ సిలువ శ్రమలు పొందుచున్నటువంటి ఈ సమయంలో యేసుక్రీస్తు ప్రభు వారితో ఆ సిలువ నీడలో నిలిచి ఉండేటటువంటి భాగ్యము దేవుడు వారికి అనుగ్రహించటాన్ని మనము చూస్తూ వస్తున్నాం. ఇంత మాత్రమే కాదు కానీ ఇక్కడ స్త్రీలే మనకు కనబడటం విశేషం. అంత మాత్రమే కాదు కానీ దేవుని వాక్యంలో మనము చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు అద్భుతాలు చేస్తున్నప్పుడు, అలాగే సూచక క్రియలు చేస్తున్నప్పుడు, ఉపమానాలు చెప్తున్నప్పుడు, అలాగే అనేకమైనటువంటి స్వస్థలు పొందుకున్నటువంటి వారిని మనము చూడగలుగుతూ వస్తుంటాం. అనేక మంది వేల మంది ఆయన వెంబడించారు అనేటటువంటి మాటను లేఖనంలో మనము చూస్తుంటాం. అంత మాత్రమే కాదు, యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మరణించిన వారు సైతము లేపబట్టాన్ని మనం చూస్తుంటాం. రోగులు స్వస్థపడటాన్ని మనం చూస్తున్నాం. ఇట్లా అనేకమైనటువంటి విషయాలు, అనేకమైనటువంటి మేలులు పొందుకున్నటువంటి వారిని మనము చూస్తూ వస్తుంటాం. అయితే యేసుక్రీస్తు ప్రభువారు సర్వ మానవాళి నిమిత్తము సిలువలో రక్షణ కార్యమును జరిగిస్తున్నటువంటి సమయంలో ఆయన చెంత నిలిచినటువంటి వారు స్త్రీలుగా మనకు కనబడుతూ వస్తూ ఉన్నారు. ఇటువంటి ఈ సమయంలో వారెవ్వరూ కూడా నిలవలేదు. శిష్యులుగా ఉన్నటువంటి వారు కూడా ఆయనతో నిలవలేదు. ఆయన వెంబడించిన వారు ఆయనతో నిలవలేదు. కానీ ఈ స్త్రీలు నిలబడటాన్ని మనము చూస్తూ వస్తున్నాం. బైబిల్ గ్రంథంలో మనము చూసినట్లయితే ఇక్కడ ఈ లేఖనంలో ముగ్గురు మరియలు మనకు కనబడుతూ ఉంటారు. బైబిల్ గ్రంథంలో 6 మంది మరియలు మనకు కనబడుతూ ఉంటారు. కన్య అయినటువంటి లేక యేసు తల్లి అయినటువంటి మరియను మనము చూస్తుంటాం. మగ్దలేని మరియను మనం చూస్తాం. క్లోఫా భార్య అయినటువంటి మరియను మనం చూస్తాం. అలాగే రోమా సంఘములో ఉన్నటువంటి మరియను మనం చూస్తాం. జాన్ మార్కుల తల్లి అయినటువంటి మరియను మనము చూస్తూ వస్తుంటాం. ఆనాటి దినాల్లో రోమా ప్రభుత్వానికి కానీ అలాగే యూద మత నాయకులకు కానీ వారు భయపడక ఉదయము 9 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు వారు దేవుని చెంతే, ఆ సిలువ చెంతే నిలిచి ఉండటాన్ని లేఖనంలో మనము చూడగలుగుతూ వస్తున్నాం. నిజంగా వీరు ఎంత ధైర్యవంతులో కదండి. దేవుని కోసం చనిపోవడం ఒక క్షణంలో అయిపోతుందేమో, కానీ దేవుని కోసం నిలిచి సాక్షిగా ఫలించాలి అంటే ఆత్మ ఫలాలతో నింపబడి వారు ఆశీర్వదించబడుతూ అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే అది సవాలుతో కూడినటువంటి జీవితమే అనని చెప్పవచ్చు. ఏ ఎండకు ఆ గొడుగు అన్నది కాదు, కానీ దేవుని కోసమే బ్రతికితే క్రీస్తే, చావైతే లాభమే అన్నట్టు దేవుని కోసం బ్రతకగలిగినప్పుడు, ధైర్యముతో బ్రతకగలిగినప్పుడు మన యొక్క జీవితాలకు అది ఎంతగానో ఆశీర్వాదకరంగా ఉంటుంది. సిలువ నీడలో నిలిచిన మొట్టమొదటి స్త్రీలలో మరియను మనము చూడగలుగుతూ ఉంటాం. ఈమె దేవుని దయ పొందుకున్నటువంటిదిగా మనము చూడగలుగుతూ ఉంటాం. ఈమెను మనం పరిశీలన చేసినట్లయితే ఈమె జీవితం అంతయు కూడా విశ్వాసముతో నింపబడినటువంటి స్త్రీగా, మగువగా మనకు కనబడుతూ వస్తున్నది. విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము అని చెప్పి దేవుని వాక్యము సెలవిస్తున్నది. అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువు అన్న మాటను మనం లేఖనంలో చూస్తూ వస్తున్నాం. ఈమె బలీయమైనటువంటి విశ్వాసము కలిగినటువంటిదిగా, అంత మాత్రమే కాదు పరిపూర్ణమైనటువంటి విశ్వాసము కలిగినటువంటి స్త్రీగా బైబిల్ గ్రంథంలో మనము చూడగలుగుతూ ఉంటాం. ఉదాహరణకు అర్థం అవడానికి బైబిల్ గ్రంథంలో 8 రకాల విశ్వాసాలు మనకు కనబడుతుంటాయి. మొట్టమొదటిది మనం చూసినట్లయితే అల్ప విశ్వాసము. మత్తయి సువార్త 14వ అధ్యాయము 31వ వాక్యంలో మనము చూస్తాం. రెండోది అమూల్యమైనటువంటి విశ్వాసం, పేతురు మొదటి పత్రిక 1వ అధ్యాయము 7వ వాక్యంలో చూస్తాం. గొప్ప విశ్వాసం మత్తయి సువార్త 15:28లో మనం చూస్తాం. అలాగే ఆశ్చర్యపరిచినటువంటి విశ్వాసము మత్తయి సువార్త 8వ అధ్యాయము 10వ వాక్యంలో మనం చూస్తాం. స్థిర విశ్వాసము కొలస్సీ పత్రిక 2వ అధ్యాయము 5వ వాక్యంలో చూస్తాం. నిలకడ విశ్వాసము, విశ్వాసంలో నిలకడగా ఉండటం అపోస్తుల కార్యములు 14వ అధ్యాయము 22. నిష్కపట విశ్వాసము తిమోతి పత్రిక 1వ అధ్యాయం 5వ వాక్యంలో మనము చూస్తాం. అలాగే దైవిక విశ్వాసము యాకోబు పత్రిక 2వ అధ్యాయము 21వ వాక్యంలో మనము చూస్తాం. ఇక్కడ 8 రకాలైనటువంటి విశ్వాసాలు మనకు కనబడుతున్నాయి. అయితే మొదటిది అల్ప విశ్వాసాన్ని తీస్తే మిగతా 7 విశ్వాసాలు కూడా ఈమె జీవితంలో నెరవేర్చబడటాన్ని మనము చూస్తాం. అమూల్యమైన, గొప్ప, ఆశ్చర్యకరమైన, స్థిర, నిలకడ, నిష్కపట దైవ విశ్వాసము ఈమె జీవితంలో 7 విధాలైనటువంటి విశ్వాసాలు సంపూర్ణము చేయబడినటువంటివిగా మనము చూడగలుగుతూ వస్తుంటాం. లేఖన భాగంలో మొట్టమొదటి విషయాన్ని మనము ఆలోచన చేసినట్లయితే అమూల్యమైనటువంటి విశ్వాసము. ఈమె ఎందుకు అమూల్యమైనటువంటి విశ్వాసముగా మనము ధ్యానించవచ్చు అంటే, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 1వ అధ్యాయం 7వ వాక్యంలో, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడినది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పైనను మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడంటండి మన యొక్క విశ్వాసము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడి, అలాగే ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదిగా ఉండాలి అని చెప్పి దేవుని వాక్యం ద్వారా మనకు అర్థమవుతున్నది. ఇట్టి సమయంలో ఈ యొక్క భక్తురాల్ని మనము చూసినట్లయితే, కన్య మరియను మనము చూసినట్లయితే, ఆమె కన్యకగా ఉండి గర్భము ధరిస్తుంది అని చెప్పి, గర్భము ధరించింది అని చెప్పి వినిన సమయంలో కుటుంబస్తులు ఆమె విడిచిపెట్టినట్లు, సమాజం ఆమెను తృణీకరించినట్లు, అలాగే శారీరకంగా ఆమె పరిస్థితి అననుకూలంగా ఉండటాన్ని కూడా మనము చూడగలుగుతూ వస్తుంటాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గర్భము ధరించినప్పుడు తన దేహంలో అనేకమైనటువంటి మార్పులు కలుగుతూ వచ్చినాయి. అయినప్పటికీ కూడా ఆమె దాన్ని ఓర్చుకున్నటువంటి పరిస్థితిని మనము చూస్తూ వస్తున్నాం. ఆ పరిస్థితికి తన్ను తాను అప్పగించుకున్నట్లు మనము చూస్తూ వస్తున్నాం. అంత మాత్రమే కాదు కానీ లేఖనములో మనము చూసినట్లయితే కుటుంబస్తులు ఒక రకంగా చెప్పాలంటే ప్రదానము చేయబడినది అని చెప్పి లేఖనము సెలవిస్తున్నది. ప్రదానము చేయబడినటువంటి ఆ యోసేపు భక్తుడంట ఆమెను విడనాడ ఉద్దేశించెను అని చెప్పి లేఖనంలో మనము చూడగలుగుతూ వస్తుంటాం. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మనం ఒక్కసారి ఆలోచన చేద్దాము. ఆమె తన భర్త చేత విడనాడబడుతుంది అని చెప్పి, లేకపోతే సమాజము చేత తృణీకరించబడుతుంది అని చెప్పి ఆలోచన చేయలేదు. కానీ ఆ పరీక్షలో నిలిచినదిగా మనము చూస్తూ ఉన్నాం. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు ఆ పరీక్షకు నిలుస్తుంది అని చెప్పి ఆమెను హృదయాన్ని ఎరిగినటువంటి వాడు ఆమె ద్వారా ఈ లోకానికి రావడాన్ని మనము చూడగలుగుతున్నాం. ఆమె విశ్వాసము అమూల్యమైనదిగా మనకు కనబడుతున్నది. ఆమె విశ్వాసము పరీక్షకు నిలిచినటువంటిదిగా మనకు కనబడుతుంది. ఈ లోకం వైపు చూడలేదు, బంధువుల వైపు చూడలేదు, సమాజం వైపు చూడలేదు. కానీ తను రక్షకుని ఈ లోకంలో శరీరధారిగా తీసుకురావడానికి సాధనంగా ఉన్నప్పుడు అనేకమైన శ్రమలు, అనేకమైన బాధలు, అనేకమైనటువంటి ఒత్తిళ్లను తట్టుకోవడానికి తన్ను తాను దేవునికి అప్పగించుకున్నటువంటి స్త్రీగా అమూల్యమైనటువంటి విశ్వాసముతో అక్కడ లేఖనంలో మనం చూస్తాం కదా, యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిజంగా యేసుక్రీస్తు ప్రభువారు జన్మించిన తర్వాత నీవు ధన్యురాలువని, అలాగే అటువంటి నీ గర్భమున పుట్టావు అని చెప్పి ఆమెను ఎంతో కొనియాడటాన్ని, ఈనాటి దినాలలో కూడా ఆమెను పూజించడాన్ని, ఆమెను ఆరాధించడాన్ని, ఆమెను దేవతగా చేయడాన్ని మనము చూస్తున్నాం. అది దేవతగా పూజించడం, ఆరాధించడం కరెక్ట్ కాదు, కానీ ఆమెలో ఉన్నటువంటి విశ్వాస జీవితాన్ని మనము కలిగి ఉండటం, అమూల్యమైనటువంటి విశ్వాసం, లేకపోతే పరీక్షకు నిలిచినటువంటి విశ్వాసముతో మనము నింపబడినప్పుడు ఆమె శరీరధారిగా యేసుక్రీస్తుని ఈ లోకానికి తీసుకొచ్చినప్పుడు ఈ మహిమ, ఈ మెప్పు, ఘనత పొందుతూ ఉన్నదేమో. కానీ మనము ఈ పరీక్షకు నిలిచినప్పుడు దేవుణ్ణి రెండవ రాకల్లో ఆయన ఎదుర్కొనేటటువంటి వారిగా, ఆయన ముఖము వైపు మనము చూస్తూ ముఖాముఖిగా ఆయనను స్తుతించేటటువంటి వారిగా మనం ఉండేటటువంటి పరలోక రాజ్యంలో మనల్ని స్థిరపరిచి ఆయన మనకు మెప్పును, ఘనతయు, మహిమను ఇచ్చేటటువంటి దేవుడుగా ఉంటున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మన యొక్క జీవితాల్లో, భక్తి జీవితాల్లో మనకు దేవుని సన్నిధికి వస్తూ ఉన్నప్పుడు అనేకమైనటువంటి అడ్డులు, ఆటంకాలు, నిందలు, అవహేళనలు, పరీక్షలు కుటుంబంలో నుంచి రావచ్చు, బంధువుల నుంచి రావచ్చు, ఇరుగు పొరుగు వారి ద్వారా రావచ్చు, మాటల ద్వారా రావచ్చు, శరీరము ద్వారానే శరీరం మనల్ని బలహీనపరిచి దేవుని సన్నిధికి, పరిచర్యకు, లేకపోతే దేవుని పనులు చేయడానికి ఆటంకంగా మనం ఉంటూ అనేకులకు ఆటంకంగా ఉండేటట్లుగా మనల్ని చూసిన వారు ఫలానా వ్యక్తి ఆమె ఎలా చేస్తుంది, మనం ఎలా చేస్తే ఏంటి అన్న విధంగా మనము ఉండకూడదు. కానీ ఆమెను చూడండి, ఇటువంటి పరిస్థితుల్లో కూడా దేవుణ్ణి విడిచిపెట్టలేదు అని చెప్పి దేవుణ్ణి స్తుతించేటటువంటి మంచి అమూల్యమైన పరీక్షకు నిలిచేటటువంటి విధంగా మన భక్తిని మనము కాపాడుకున్నప్పుడు అది మన జీవితాలకు ఆశీర్వాదకరము అని చెప్పే లేఖనం ద్వారా మనకు అర్థమవుతున్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండవది మనము చూసినప్పుడు ఆమెది గొప్ప విశ్వాసముగా బైబిల్ గ్రంథంలో మనము చూస్తే మత్తయి సువార్త 15వ అధ్యాయము 28వ వాక్యంలో, అమ్మా నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అగును. నిన్నటి కాల సమయంలో కూడా వాక్యంలో మనం ధ్యానించాం కదండి కనాను స్త్రీ గురించి. అలాగే ఇప్పుడు ఆ స్త్రీలో ఉన్న విషయాలు మనం ఆలోచన చేస్తూ అక్కడ జరిగినటువంటి సందర్భాన్ని మనం ఆలోచన చేసినట్లయితే ఆమె కోరుకుంది, ఆమె తగ్గించుకుంది, దేవుని చెంతకు వచ్చింది. అలాగే ఈ యొక్క వ్యక్తి కూడా నా ద్వారా యేసుక్రీస్తు ప్రభువారి ఈ లోకానికి రావాలి అని చెప్పి ఈ కన్య మరియ కోరుకుంది. యెషయా గ్రంథము 7వ అధ్యాయము 14వ వాక్యములో మనము చూస్తే కన్యక గర్భవతి అయి కుమారుని కనును అన్న ప్రవచనాన్ని మనము చూడగలుగుతూ ఉంటాం. ఆ ప్రవచనాన్ని ఆధారం చేసుకుని ఆనాటి దినాల్లో కొంతమంది యవనస్తులు నా ద్వారా మెస్సయ్య ఈ లోకానికి రావాలి అని చెప్పి వారు కన్యకలుగా ఉండటానికి ఇష్టపడ్డారు అని చెప్పి ఆ చరిత్రలో మనకు అర్థమవుతూ ఉన్నది. రోజులు గడిచిపోయినాయి, నెలలు గడిచిపోయినాయి, సంవత్సరాలు గడిచిపోయినాయి.
దశాబ్దాలు శతాబ్దాలు అయిపోయినాయి, కానీ మెస్సయ్య రావడం లేదు అని చెప్పేవారు ఒకవేళ నిరాశ పొందారేమో. కానీ ఇక్కడ మనము చూసినట్లయితే లేఖన భాగంలో ఈమె ఎలా విశ్వసించింది అన్న విషయాన్ని మనము ఆలోచన చేసినట్లయితే హెబ్రీ పత్రికలో మనము చూస్తూ వస్తుంటాం. 11వ అధ్యాయం 6వ వాక్యంలో మనము చూస్తే, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు నిశ్చయముగా ఫలము దయచేయవాడనియు నమ్మవలెను కదా అని చెప్పి వాక్యము సెలవిస్తున్నది. వారందరూ నా గర్భం ద్వారా వస్తే బాగుండు అని చెప్పి వారు ఆలోచన చేశారేమో, కానీ ఈమె అయితే ఆయనకు విశ్వాసము ద్వారా దేవాది దేవునికి ఇష్టురాలిగా మార్చబడింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది గొప్ప విశ్వాసం. దేవునికి ఇష్టురాలిగా మార్చబడింది కాబట్టి ఆ గొప్ప విశ్వాసముతో తను తగ్గించుకుంది కాబట్టి, ఇంత మాత్రమే కాదు కానీ తన ప్రవర్తన ద్వారా తన యొక్క హృదయాంతరంగములో ఎరిగినటువంటి దేవాది దేవుడు తన జీవితంలో ఈ ఈ ఈ గొప్ప కార్యాన్ని జరిగించడాన్ని మనము చూడగలుగుతుంటాం. రక్షణ కార్యాన్ని జరిగించడానికి ఆమెను సాధనంగా ఉపయోగించుకోవడాన్ని మనము చూడగలుగుతూ వస్తుంటాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఇటు సమయంలో మనం ఆలోచన చేయవలసినటువంటి విషయం ఏంటంటే, విశ్వాసముతో, గొప్ప విశ్వాసంతో మనం దేవుని దగ్గరికి వస్తున్నాము అని చెప్పి అనుకుంటే సరిపోదు, కానీ మనము దేవునికి ఇష్టలుగా మనం మార్చబడాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి ఇష్టలుగా మార్చబడినప్పుడు, అందుకనే లూకా సువార్తలో 2వ అధ్యాయంలో మనం చూస్తాం, సర్వోన్నతమైన స్థలముల్లో దేవునికి మహిమయు ఆయనకు ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగును అనే మాటను మనము చూస్తూ వస్తుంటాం. దేవునికి ఇష్టురాలిగా మార్చబడినప్పుడు దేవునికిని మనిషికిని మధ్యవర్తి అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా తాను సమాధానం పొందుకుంది. అటువంటి సమాధానకర్తను ఈ లోకానికి అందించడానికి కారకురాలిగా మార్చబడింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని ఇక్కడ అంటున్న నీవు కోరినట్టే నీకు అగును. ఆమె కోరుకుంది, ఆమె కోరుకున్న దాన్ని తన ప్రవర్తనలో చూపించింది. బైబిల్ గ్రంథంలో మనము చూస్తే నజరేతు నుంచి ఏదైనా మంచిది బయటికి రాగలదా అన్న మాటను చూడగలుగుతుంటాం. నజరేతు పట్టణములో చూసినట్లయితే మంచి లేదు అనేటటువంటిది మనకు కనబడుతుంది. ఆ గ్రామము ఎలా ఉన్నప్పటికీ, చెడ్డ పేరు కలిగినప్పటికీ, మంచిది ఏది లేదు అని అనుకున్నప్పటికీ, ఆ గ్రామంలో తాను మంచిగా దేవునికి ఇష్టురాలిగా ఆమె మలచబడటాన్ని మనము చూస్తూ వస్తున్నాం. అందుకని ఆమె ద్వారా యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా ఈ లోకానికి రావడము జరిగింది. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ఈ సమయంలో అమూల్యమైన విశ్వాసము అలాగే గొప్ప విశ్వాసం గురించి మనం ధ్యానిస్తూ వచ్చాము. మిగతా విశ్వాసాల గురించి ఆమె 7 విశ్వాసాలు కలిగినదిగా మనం చూస్తూ ఉన్నాం కాబట్టి అవి రేపటి కాల సమయంలో వాటిని మనం ధ్యానం చేద్దాము. దేవుడు మనందరికీ అమూల్యమైన గొప్ప విశ్వాసంతో మనము మనల్ని నింపి మెప్పును ఘనతయు మహిమయు పొందుటకు మనల్ని సిద్ధపరిచి నడిపించి బలపరచునుగాక. Amen. Praise the Lord. May God bless.